shani trayodashi రాబోతోంది. అయితే ఈ shani trayodashi రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, శనిదేవుడే మీ ఇంటికి కోట్ల కట్టలు పంపిస్తాడు, సకల ఐశ్వర్యాలను ఇస్తాడు. శని దోషాల నుండి తప్పక విముక్తి కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కుక్కలంటే శనిదేవుడికి చాలా ఇష్టం. ఒకానొక సందర్భంలో కుక్క కూడా శనిదేవుడి వాహనంగా మారింది. కుక్కలు మూగజీవులు గనుక కుక్కలంటే శనిదేవుడికి ఎంతో ఇష్టం. జంతువుల్లో అన్నిటికంటే ఎక్కువ విశ్వాసం గల జంతువులు శునకాలు. ఆదిమానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మచ్చిక చేసుకున్నారు. అప్పుడు వేటలో తమ పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు. మిగతా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాలలో కూడా ఎంతో తెలివిని ప్రదర్శిస్తాయి. కుక్కలు వాసన చూసి దేన్నైనా పసిగట్టగలుగుతాయి. అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటూ ఉన్నారు. కుక్కలను విశ్వాసమున్న జంతువుగా గుర్తించటమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని శాస్త్రం చెప్తుంది. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే, పెంచుకుంటే స్వర్గానికి మార్గం సుగమం అవుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ shani trayodashi నాడు కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
పూర్వం ఒక గురువు దగ్గరకు ఒక శిష్యుడు వచ్చి ఇలా అంటాడు. గురుదేవా, నా మనసులో ఒక సందేహం ఉంది. గురుదేవా, అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అని అంటారు కదా, మరి అలాంటి అన్నాన్ని లేదా ఆహారాన్ని కుక్కలకు పెట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అని అడుగుతాడు శిష్యుడు. అప్పుడు ఆ గురువు, నాయన, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఒకటి కాదు 8 ప్రయోజనాలు కలుగుతాయి. ఆ 8 ప్రయోజనాల గురించి మానవుడు తెలుసుకుంటే వారి జన్మ ధన్యమవుతుంది. జీవితంలో ఎక్కువ సుఖాలను అనుభవిస్తారు. దీనికి సంబంధించిన ఒక చిన్న కథను చెప్తాను, శ్రద్ధగా విను నాయన అని గురువు కథను ఇలా ప్రారంభించాడు. పూర్వం ఒక ఊరిలో ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా మంచి కుక్క, పైగా అమాయకమైన కుక్క కూడా. అది ప్రతిరోజు అందరి ఇంటి ముందుకు వెళ్ళి ఆకలి బాధతో వారి వైపు దీనంగా చూస్తూ ఉండేది. కానీ దానికి ఎవరూ ఆహారం పెట్టేవారు కాదు. ఆ గ్రామంలో అన్ని చోట్ల తిరిగి తిరిగి చివరికి గ్రామం బయటకు వచ్చింది. అక్కడ దానికి ఒక ఆశ్రమం కనబడింది. ఆ ఆశ్రమంలో ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు.
ఆ మహర్షి చాలా గొప్పవాడు. అతను మనుషులతోనే కాదు పశుపక్షాదులతో కూడా మాట్లాడగలడు. ఆ మహర్షి ఆ నల్ల కుక్క చూసి ఇలా అంటాడు, ఏం జరిగింది? నువ్వు ఎందుకని గ్రామం వదిలి ఈ అడవిలోనికి వచ్చావు? ఎందుకని నువ్వు దిగాలుగా ఉన్నావు అని అడుగుతాడు. మహర్షి అంత ప్రేమగా మాట్లాడేసరికి కుక్క బోరున ఏడ్చేస్తుంది. ఏడుస్తున్న కుక్కను చూసి మహర్షి, ఏడవకు, ఏం జరిగిందో నాకు చెప్పు, నేను నీ సమస్యను పరిష్కరించగలుగుతానేమో చూద్దాం అని అంటాడు. అప్పుడు ఆ నల్ల కుక్క, ఓ మహర్షి, మీరు మహాజ్ఞానులు, మీరు సకల జీవులపై ప్రేమను చూపిస్తారు. నా బాధ మీకు తప్ప ఇంకెవ్వరికీ అర్థం కాదు అని అనుకునే నేను ఇలా వచ్చాను అని అంటుంది. అప్పుడు ఆ మహర్షి కుక్క తలను నిమిరాడు. కుక్కను తన పక్కన కూర్చోబెట్టుకుని, అస్సలు నీకు వచ్చిన బాధేమిటో నాకు చెప్పు అన్నాడు. మహర్షి దానికి ఒక రొట్టె ఇచ్చి తినమన్నాడు. ఆ తర్వాత మహర్షి కుక్కతో, అంత పెద్ద ఊరిలో నీకు తినడానికి ఒక్కరు కూడా ఆహారం పెట్టలేదా అని అడుగుతాడు. అప్పుడు ఆ కుక్క ఏడుస్తూ, మహాత్మా, నేను మీకు ఏం చెప్పగలను మా కుక్కల బాధ గురించి? స్వామి, మా జీవితమే ఒక దురదృష్టకర జీవితము. మాకు ఇల్లు ఉండదు, సంపాదించుకొని తినటం మాకు చేతకాదు. స్వామి, ఆ భగవంతుడు మాలాంటి మూగజీవాలకు తోడుగా ఉండమని మనుషులను సృష్టించాడు. కానీ ఈ మనుషులు చాలా స్వార్థపరులు. వారు తిన్న ఆహారం మిగిలితే డస్ట్బిన్లో పడేస్తారు లేదా మరెక్కడో పడేస్తారు. కానీ మేము ఎంతో ఆకలితో అలమటిస్తూ ఉంటాము. మాకు మాత్రం కొంచెం కూడా ఆహారం పెట్టరు. మేము మనుషుల ఇంటికి, గ్రామాలకు కాపలా కాస్తాము. అయినా ఈ మనుషులకు విశ్వాసం ఉండదు. స్వామి, మేము ఈ మనుషులపై ఆధారపడి బ్రతుకుతాము. కానీ ఈ మనుషులు మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోరు. అందుకే మేము ఎండాకాలంలో ఎండలో, వానాకాలంలో వానలో, చలికాలంలో చలికి వణుకుతూ బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతూ ఉంటాము. మాకు జ్ఞానం లేదు. మేము ఒకరిపై ఆధారపడి బ్రతుకుతాం. మాకు మీలాగా మాట్లాడటం రాదు. మా బాధలు ఎవ్వరూ పట్టించుకోరు. మేము అరిస్తే గోల అనుకుంటారు, ఏడిస్తే అపశకునం అనుకుంటారు తప్ప మాకు ఏ బాధ వచ్చిందో ఎవ్వరూ తెలుసుకోరు. అసలు మా గురించి పట్టించుకోరు. మాకు ఆకలి వేస్తుంది, దెబ్బ తగిలితే బాధ కలుగుతుంది. మాకు మీలాగా ఏడవటం కూడా వచ్చు. కేవలం ఈ మూడు విషయాలలో మేము మీరు సమానమే. ఆ భగవంతుడు మేము కష్టాలను అనుభవించాలనే మాకు ఈ జన్మను ప్రసాదించాడు. మేము స్వతంత్రంగా జీవించలేము, మాకు నచ్చినవి తినలేము. మేము ఖచ్చితంగా మానవులపై ఆధారపడి జీవించాల్సిందే. మనుషుల ఇంటిలో ఒక బిడ్డ జన్మించగానే ఒక వేడుకగా జరుపుకుంటారు. కానీ మేము జన్మిస్తే ఎవరు సంతోషిస్తారు?
నేను పుట్టినప్పుడు నేను పడుకున్న ప్రదేశం చాలా వెచ్చగా మృదువుగా ఉంది. ఆ సమయంలో అస్సలు చలి పెట్టేది కాదు. అప్పుడు నేను అనుకున్నాను, నేను ఏదో గొప్ప ఇంట్లో పుట్టాను, మా అమ్మ నాకు గొప్ప ఇంటిలో జన్మనిచ్చింది అని అనుకున్నాను. కానీ నేను కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు అర్థమైంది, నా తల్లి నాతో పాటు పుట్టిన నా నలుగురి అన్నలను తన గుండెపై పెట్టి పడుకుంటుంది. మేము మొత్తం ఐదుగురం. నేను అందరికన్నా చిన్నవాడిని, నల్లవాడిని. మిగిలిన మా నలుగురు అన్నలు తెల్లగా ఉన్నారు. 2 రోజుల తర్వాత మా తల్లి మమ్మల్ని వదిలి ఆహారం కోసం బయటకు వెళ్ళింది. మీకు తెలుసా స్వామి, మా అమ్మ ఆహారం సాధించడానికి చాలా కష్టపడేది. ఒక్కోసారి ఆహారం దొరికేది, ఒక్కోసారి ఆహారం దొరికేది కాదు. మా అమ్మ చక్కగా ఆహారం తింటే మా అమ్మకు బలం వస్తుంది. దానితో మాకు కడుపు నిండా పాలు ఇచ్చేది. కానీ స్వామి, మా అమ్మకు ఆహారం దొరకటం చాలా కష్టంగా మారింది. అందులోనూ నేను పుట్టింది వర్షాకాలం. వానలు ఎక్కువ పడటంతో మేము ఉన్న చోటుకు బాగా నీరు వచ్చేసింది. మా అమ్మ మమ్మల్ని వదిలి బయటికి వెళ్ళలేకపోయింది. దాంతో మాకు 2 రోజులు ఆహారం లేదు. ఆహారం లేక చలికి వణుకుతూ మా అన్నలు ముగ్గురు చనిపోయారు. మా అన్నలు చనిపోవటంతో మా అమ్మ చాలా ఏడ్చింది. కానీ ఎవ్వరూ మా బాధను పట్టించుకోలేదు. ఇక చివరిగా నేను, మా చిన్న అన్న, అమ్మ మిగిలాము. మేము చాలా బాధపడ్డాము. ఎందుకని భగవంతుడు మాకు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడు అని. ఇక కొన్ని రోజుల తర్వాత మా అమ్మతో పాటు నేను, మా అన్నయ్య కూడా ఆహారం వెతకడానికి వెళ్ళాము. ఈ మనుషులకు మాలాంటి చిన్న జీవాలను చూసి జాలి కూడా కలుగలేదు. అప్పుడు కూడా మా అమ్మకు ఆహారం పెట్టలేదు. మీకు తెలుసా స్వామి, మా అమ్మ గ్రామాన్ని చాలా బాగా సంరక్షించేది. ఎవరైనా కొత్తవారు వస్తే వారిపై అరిచేది. పొలంలోకి ఏ జంతువులు రాకుండా చూసుకునేది. మా అమ్మ వల్ల ఇతర గ్రామాలలోని కుక్కలు మా గ్రామంలోనికి వచ్చేవి కావు. ఇంతలా గ్రామాన్ని కాపలా కాసిన మా అమ్మకు కనీసం ఒక్కరు కూడా ఆహారం పెట్టేవారు కాదు. మా అమ్మ ఎలాగైనా సరే ఆహారం సంపాదించాలని చాలా కష్టపడేది. కొందరు మా అమ్మను కొట్టేవారు కూడా. అలా ఒకరోజు మా అమ్మ మా ఆకలి బాధను చూసి తట్టుకోలేక ఒకరి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు వండుకున్న రొట్టెను తీసుకుని బయటకు వచ్చింది. అది చూసి ఆ ఇంటిలోని వారు, చుట్టుప్రక్కల వారు మా అమ్మను కొట్టారు. మా అమ్మ ఆ దెబ్బలను భరించి మా కోసం ఒక రొట్టెను తెచ్చింది. మా అమ్మ కష్టాన్ని చూసి మేము బాగా బాధపడ్డాము. ఒకరోజు మా గ్రామంలో ఒక సేటు తనకు బాగా లాభాలు వచ్చాయని భోజనాలు పెట్టించాడు. భోజనాలు తయారు చేసే వద్దకు మా అమ్మ వెళ్ళింది. అక్కడ భోజనం తయారు చేసేవారు మా అమ్మపైకి కర్ర విసిరారు. దాంతో మా అమ్మకు గాయమయ్యింది. కొంచెం సమయమైన తర్వాత అందరికీ భోజనం వడ్డించారు. మా అమ్మ ఆకలి తట్టుకోలేక భోజనాలు తయారు చేసిన ప్రదేశంలోనికి వెళ్ళింది. ఇంతలో అక్కడికి వంటవారు వచ్చారు. మా అమ్మను చుట్టుముట్టి కొట్టబోయారు. మా అమ్మకు వేరే మార్గం లేక పక్కన భోజనం చేసేవారిపై నుండి దూకింది. దాంతో అందరూ తినే ప్రదేశం నుంచి లేచి, కుక్క తిన్న ఆహారం మేము తినము, కుక్క మాపై నుండి దూకింది, మేము ఈ ఆహారం తినము అని అన్నారు. ఇంతలో కొందరు వచ్చి, ఆ కుక్క ఏ ఆహారం తినలేదు, ఇంకా మీ ఆహారం కూడా ఆ కుక్క తినలేదు, దాని కాలితో తొక్కలేదు, మా వాళ్ళు పెట్టిన కంగారుకు అది బెదిరిపోయిందే తప్ప అది చాలా మంచి కుక్క. అయినా నగరంలో కుక్కలకు స్వయంగా వారి చేతులతో ఆహారం పెడతారు, వాటితో చక్కగా స్నేహం చేస్తారు, మనలాగా కుక్క కనిపించిన వెంటనే కొట్టరు అని అన్నారు. కానీ గ్రామంలో కొందరు మాత్రం మాకు ఈ ఆహారం వద్దు అని చెప్పి వెళ్ళిపోయారు. దాంతో చాలా ఆహారం వృధా అయిపోయింది. అప్పుడు మా అమ్మ తరపున మాట్లాడిన వారు ఆ సేటు వద్దకు వచ్చి, పోనీలేండి, వారు తినకపోతే ఏమయ్యింది, మన గ్రామంలో చాలామంది పేదవారు ఉన్నారు, వారికి ఆహారం పెడతాం, మీరు బాధపడకండి అని చెప్పి ఆ సేటు తయారు చేసిన ఆహారాన్ని పేదవారికి పంచిపెట్టారు. అయితే ఒక వ్యక్తి మా అమ్మను చూసి జాలిపడి ఆ ఆహారం పెట్టాడు. మా అమ్మ చాలా రోజుల తర్వాత మంచి ఆహారం తిన్నది. ఇంతలో సాయంత్రం అయింది. మా అమ్మ అలసిపోయి నిద్రిస్తుంది. అప్పుడు ఆ సేటు ఒక కర్రను తెచ్చి మా అమ్మను కొట్టటం మొదలుపెట్టాడు. మా అమ్మ అరుపులకు గ్రామంలోని వారంతా కూడా వచ్చారు. అలా మూగజీవాలను హింసించటం తప్పు. అయినా మీ ఆహారం ఏమీ వృధా అవ్వలేదు సేటుగారు. ఇప్పుడు ఎందుకని ఈ మూగజీవాన్ని మీరు బాధ పెడుతూ ఉన్నారు అని అడిగారు. అయినా ఆ సేటు మాట వినకుండా మా అమ్మను కొట్టాడు. అప్పుడు ఒక వ్యక్తి, మీరు ఇలానే ఈ కుక్కను కొడితే పోలీసులు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. మీ ఇంటికి మీరు వెళ్తారా లేదా పోలీసులకు ఫోన్ చేయమంటారా అని అంటాడు. దాంతో ఆ సేటు వెళ్ళిపోయాడు. మా అమ్మ కుంటుకుంటూ మా వద్దకు వచ్చి జరిగిందంతా కూడా చెప్పింది. అప్పుడు మేము అనుకున్నాము, మేము ఏ జన్మలో ఏ పాపం చేశామో, కనీసం మాకు తినడానికి తిండి కూడా దొరకటం లేదు అని బాధపడ్డాము. మళ్ళీ ఇలాగే ఒక సంఘటన జరిగింది. ఒక సాధువు తీర్థయాత్రలు చేస్తూ మా గ్రామంలోనికి వచ్చి ఒక చెట్టు క్రింద కూర్చొని రొట్టెలు తయారు చేసుకుంటున్నాడు. ఆ రొట్టెల వాసనకు మా అమ్మ అక్కడికి వెళ్ళింది. అయితే మా అమ్మ అక్కడికి వెళ్ళి సమయానికి ఆ సాధువు అక్కడ లేడు. చుట్టూ చూసింది మా అమ్మ. ఎవరూ కనిపించకపోయేసరికి మా అమ్మ అక్కడ ఉన్న రొట్టెలను తినబోతూ ఉంది. ఇంతలో సాధువు వచ్చాడు. అయ్యో నా ఆహారం అని గట్టిగా అరిచాడు. సాధు అరుపులకు కొంతమంది జనం వచ్చారు. ఏమైంది అని అడిగారు. అప్పుడు సాధువు, నేను 2 రోజుల నుండి ఉపవాసం ఉన్నాను. ఈరోజు ఆహారం తిందాం అనుకుంటే ఈ కుక్క వచ్చి నా ఆహారం తినేసింది. నేను మంచి నీరును తెచ్చుకోవడానికి పక్కకు వెళ్ళాను. అయినా ఇందులో నాది కూడా తప్పు ఉంది. ఆహారాన్ని ఇలా వదిలివేయకుండా ఒక పాత్రలో పెట్టి ఉంచాల్సింది అని సాధువు బాధపడ్డాడు. అప్పుడు ఆ వ్యక్తులు, ఇందులో మీ తప్పేమీ లేదు, ఇలాగే మొన్న కూడా సేటుగారి భోజనాలను పాడు చేసింది ఈ పాడు కుక్క అని కొట్టబోయాడు.
ఇంతలో సాధువు అడ్డుకున్నాడు. మా అమ్మ అక్కడి నుండి పారిపోయింది. మహర్షి, చూశారా మాకు ఎంత అన్యాయం జరుగుతుందో. మాకు మనుషులు ఆహారం పెట్టరు. పోనీ దొరికింది తిందాం అన్నా కూడా ఏ ఆహారం ఉండదు. కానీ అందరూ మమ్మల్ని కొట్టడానికి వచ్చేస్తారు. మేము మనుషులకు ఎన్ని విధాలుగా సహాయం చేస్తాము, అయినా ఈ మనుషులు మాపై కనీసం జాలి కూడా చూపించరు. ఆ భగవంతుడు మా జీవితాలకు ఎందుకు ఇంత కష్టాలను ఇచ్చాడో అర్థం కావటం లేదు. మా దారిన మేము వెళ్ళినా మమ్మల్ని కొడతారు. ఏంటి మా బ్రతుకులు స్వామి అని బాధతో అడుగుతుంది. అప్పుడు ఆ మహర్షి ఇలా అంటాడు, చూడు, ఇప్పుడు మీరు ఎంత బాధపడుతున్నారో, ఏ మనుషుల వల్ల అయితే మీకు ఇబ్బంది కలుగుతుందో వారికి తర్వాత జన్మలో నీగతే పట్టవచ్చు, చెప్పలేం. ఆ భగవంతుడు ఎవరి తలరాతలో ఏమి రాశాడు. మీరు మాత్రం న్యాయంగా ఒకరిని హింసించకుండా మీ కర్తవ్యాన్ని మీరు పూర్తి చేయండి. మిగతాదంతా కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడు అని ఆ కుక్కకు సర్ది చెప్పి గ్రామంలోనికి వెళ్ళమంటాడు. కథ పూర్తి చేసిన గురువు శిష్యుడితో, నాయన, ఈ కథంతా శ్రద్ధగా విన్నావుగా, కుక్కలు మనకు ఎలా సహాయకారులుగా ఉంటాయన్నది. అయితే ఇప్పుడు కుక్కకు ఆహారం పెట్టడం వల్ల కలిగే 8 ప్రయోజనాల గురించి కూడా చెప్పుకుందాము. ఇది కూడా శ్రద్ధగా విను. అందులో మొదటిది, కుక్కకు ఆహారం పెట్టడం వల్ల మనపై ఉన్న శని ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే శని ప్రభావం మనపై ఉంటే మనకు కష్టాలు తప్పవు. కుక్కకు ఆహారం పెట్టడం వల్ల శని యొక్క చెడు ప్రభావం ఎంతో కొంత తగ్గుతుంది. ఇక రెండవది, కుక్కకు ఆహారం పెట్టడం వల్ల ఇంటిలో ఎప్పటి నుండో జరగకుండా ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం కలగవచ్చు. ఇక మూడవది, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక నాలుగవది, అప్పుల బాధలు ఉన్నవారు, అప్పులలో చిక్కుకుపోయిన వారు రోజు కుక్కలకు ఆహారం పెడితే చాలా త్వరగా అప్పులు తీరిపోతాయి. ఆర్థికంగా కూడా స్థిరపడతారు. ఇక ఐదవది, కుక్కలకు ఉదయం సాయంత్రం ఆహారం పెట్టడం వల్ల వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. వ్యాపార అభివృద్ధి బాటలో నడుస్తుంది. ఇక ఆరవది, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రావు. ఇక ఏడవది, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల చేయాలనుకుంటున్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. మన మనసులో ఎప్పుడూ మంచి ఆలోచనలే వస్తాయి. ఇక చివరిది, మూగజీవాలకు ఆహారం పెట్టడం వల్ల భగవంతుని దృష్టి మనపై పడుతుంది. ఎందుకంటే భగవంతుడికి సమస్త ప్రాణులపై దయ ఉంటుంది కాబట్టి మూగజీవాలకు ఆహారం పెట్టిన వారిని ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడు. వారికి ఎటువంటి కష్టాలు రాకుండా చూసుకుంటాడు. అంతేకాదు, మూగజీవాలకు ఆహారం పెట్టడం వల్ల మనం తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అలాగే అమాయకమైనటువంటి కుక్కలను ఎవరైతే హింసించి బాధ పెడుతూ ఉంటారో వారు జీవితాంతం ఏదో ఒక తెలియని బాధతో చింతిస్తూనే ఉంటారు. జీవితంలో మనశ్శాంతి ఉండదు. ఎవరైతే గాయపడిన కుక్కకు సహాయం చేస్తారో, ఆపదలో ఉన్న కుక్కను కాపాడుతారో వారిపై తదాస్తు దేవతల అనుగ్రహం ఉంటుంది. కాబట్టి శిష్య, కుక్కలను ప్రేమించకపోయినా పర్వాలేదు, వాటిని చేరదీయలేకపోయినా పర్వాలేదు, కానీ వాటిని బాధ పెట్టవద్దు. కుక్క మీ వద్దకు వచ్చినప్పుడు మీ వద్ద ఏదైనా ఆహారం ఉంటే దానికి పెట్టండి. కుక్కలు చాలా కృతజ్ఞతను కలిగి ఉంటాయి అని గురువు శిష్యుడితో చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో పెంచుకునే కుక్కలను, వీధిలో తిరిగే కుక్కలను బాధ పెట్టకుండా ఉండండి. మీరు వండుకున్న పదార్థాలలో ఎంతో కొంత ఆహారం వాటికి పెట్టండి. ఎప్పటికైనా అవే మీకు రక్షణగా ఉంటాయి. మరి ప్రతి ఒక్కరూ కుక్కలకు ఆహారం పెట్టి ఈ 8 ప్రయోజనాలను పొంది ఆనందంగా జీవించండి.
ఇక వీడియోలోకి వస్తే, కుక్కలు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరలో ఉంటాయి, వీధుల్లో తిరుగుతూ ఉంటాయి, గ్రామాలకు కాపలాగా ఉంటాయి. అందుకే కుక్కలను గ్రామ సింహాలు అని పిలుస్తూ ఉంటారు. వీధి కుక్కలకు ప్రతిరోజు ఏదో ఒక ఆహారం పెడితే చాలా మంచిదని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కొంతమంది మూగ జీవాలైన కుక్కలను ఊరకే కొడుతూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు. కుక్కలేమీ చేయలేకపోయినా సరే వాటిని బాధిస్తూ ఉంటారు. కానీ అలా కుక్కలను, ముఖ్యంగా వీధి కుక్కలను ఊరకే హింసిస్తే శనీశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారు. కుక్కలను బాధించే వారిని శనీశ్వరుడు ఖచ్చితంగా బాధిస్తాడు, దానిలో సందేహమే లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా వీధి కుక్కలను కొట్టవద్దు. కొడితే మాత్రం శనీశ్వరుడి కోపానికి గురి అవుతారు. శనిదేవుడికి మూగజీవాలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కాకులు, కుక్కలంటే శనిదేవుడికి ఇష్టం. అయితే శని త్రయోదశి రోజున మీకు ఏ సమయంలో అయినా సరే కుక్కలు కనిపిస్తే ఆ కుక్కలను దగ్గరకు, అంటే మీ ఇంటి దగ్గరకు పిలవండి. అలా పిలిచిన తర్వాత మీ ఇంట్లో వండిన అన్నం తీసుకొని ఆ అన్నాన్ని ఒక గిన్నెలో కొంచెం వేసి ఆ అన్నంలో పాలు కానీ పెరుగు కానీ కలపండి. అలా పెరుగన్నం కానీ పాలన్నం కానీ మిక్స్ చేసి ఆ అన్నంలో లైట్గా షుగర్ అంటే పంచదారను కూడా కలపండి. ఇలా తీయటి పెరుగన్నం కానీ పాలన్నం కానీ కలుపుకొని ఆ అన్నాన్ని కుక్కలకు పెట్టేయండి. ఒక కుక్క వస్తే ఒక కుక్కకు పెట్టండి, లేదు 2-3 కుక్కలు వస్తే ఆ కుక్కలన్నిటికీ కూడా కలిపి పెట్టండి. అలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఈ మంత్రాన్ని 3 సార్లు పలకండి. కుక్కలంటే శనిదేవుడికి ఇష్టం కనుక ఈరోజు కుక్కలకు ఆహారం పెట్టి ఈ మంత్రం పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలను పంపుతాడు. కనుక శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే అందరూ ఈ చిన్న పని చేసి శుభ ఫలితాలను పొందండి.